కుమారి, కుమారి, ఏయ్
ఏం మొక్కలు బాబు ఇవి? ఏం మొక్కలు తెచ్చారు?
ఏ మందార మొక్కలు కుమారి.
మన దగ్గర ఉంది కదా, మన దగ్గర ఉంది కదా.
మన దగ్గర ఉన్నా కానీ చాలా పెద్దవి, చాలా చాలా చారు డేస్ కన్నా పెద్దవి.
ఇవా
అది మహాలక్ష్మి తల్లికి మంచిది కదా, అందుకని తీయు. ఇంకా ఇవి కూడా తెచ్చాను, మరి ఇంకెందుకు.
కుండీలా? అవును, పూల మొక్కలు తెచ్చాను కానీ ఎక్కడ పెడతారు?
అలాగా ఇల్లుగా ఎక్కడ మన మెట్ల దగ్గర ఎక్కడ పెడదాం లేక మరి పెద్దదైతే మన తోటలోనే ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇది రెడ్ లాగా ఉంది, ఇది ఎల్లో లాగా ఉంది.
రెడ్దే అది, ఎల్లో అది
ఆకులు చూస్తే తెలిసిపోయింది.
అది పచ్చకుంటుంది, ఇదేమొచ్చేసి ఫుల్ రెడ్.
పట్టుకోండి.
బాగున్నాయి కుమారి.
ఎంత అయింది మొక్కలు?
మొత్తం ఈ కుండీలును అవి కలిపి ఈ మొక్కలు కలిపి నాలుగు వందల రూపాయలు అయింది.
అయిందా?
ఓ పని చెయ్యు, నువ్వు మట్టి తెచ్చివా?
ఏంటి
మట్టి తెచ్చి
వెళ్ళి తెచ్చేస్తాను అయితే గుడికి వెళ్ళి.
గుడికి వెళ్ళి త్వరగా మట్టి తెచ్చి రెండు ఇది పెట్టేద్దాం.
అలాగే
వెళ్ళు. ఏ తువ్వలే, ఏ చూస్తున్నావే? తువ్వలే. ఇక్కడేం సొంసొడుతున్నావు, చుట్టేది అక్కడ కదా.
ఇక్కడ చుట్టూ
సరేలే వెళ్ళు. ఏడు చెమటలు ఎక్కిపోన్నావు. అక్కడ దించు, అక్కడ దించు, అక్కడ దించే. స్టార్ట్ చేసిద్దామా? ఉడిసిద్ది మరి ఇంకెందుకు. ఇంటికి వెళ్ళి చాకు తీసుకురా. తాపి తెచ్చావా? ఆ మొక్కలు ఎక్కడ తే, ఆ మొక్కలు ఎక్కడికి వచ్చి తెచ్చి మరి ఇంకెందుకు. తే ఇక్కడ పెట్టు. ఇంకా మొక్క ఇంకోటి తెచ్చి, అవి తెచ్చి, ఆ డొక్కులు తెచ్చి తే ఇక్కడ పెట్టు. బాగున్నాయి మొత్తానికి. కన్నాలు కూడా ఉన్నాయి.
పూలు కూడా ఉన్నాయి బా.
హోల్స్ రెండేసి ఇచ్చాడు. మనం వేసే వాటర్ ఏమొచ్చేసి ఇంకిపోవడానికి. పట్టుకో.
సరిపోతాయి కుమారి, దీంట్లో కొంచెం ఎక్కువైనట్టు ఉంది కదా.
సరిపోదు. ఉమ్. సరిపోదు.
ఇది ఎర్రమట్టి మొత్తం వచ్చింది, ఎర్రమట్టి బాగుంటుంది.
ఉమ్.
మన ఎర్ర ఎర్రమట్టి కావాలంటే కాలపడి కొండ దగ్గరికి వెళ్ళిపోవలసిందే.
ఉమ్.
అచ్చా కొంచెం తీయాలి కుమారి, వడ్డం రాలే.
ఏ.
ఇప్పుడు వేసుకోవాలి ఇలాగా. మనం ఈ మొక్కలు ఇలా తీస్తుంటే మన జామ మొక్కలు వడ్డం గుర్తుకొచ్చేస్తుంది.
ఉమ్.
ఉంది, దీనికి కూడా అలాగే తీద్దాం, కొంచెం మట్టి తీసేద్దాం దీంట్లో.
ఉమ్.
వంకాయ చెట్టు.
అయితే కుమారి
ఉమ్.
తర్వాత మట్టి, ఇది మట్టి వేసుకుంది.
అలాగే.
నీళ్ళు తీసుకొచ్చి వెళ్ళు, నీళ్ళు తీసుకురాయే. ఎక్కడ ఉంది?
ఇల్లు ఎక్కడ ఉన్నాయి?
అక్కల ఇంటికాడ ఉందా? చూడు, ఏం జగ్గులేదు ఏంటి? ఎందుకు అంతగానం ఎందుకే?
ఫుల్ ఆగుతుంది కదా, బాగా ఎండిపోయింది.
ఇక్కడ పెట్టు, అక్కడ పెట్టు. నీళ్ళు పోసి, నీళ్ళు పోసిలే పర్లేదు, చెయ్యి అడ్డేటిసి పోయి.
ఇంక
అలా గున్నీలేవే తీకు కుమారి, ఇలా పోయి దీంట్లో పోయి అదే లాక్కుంటుంది, నువ్వు వేడి చేయకు అది. అలాగున్నాయి చాలు, ఎక్కువ పోయకూడదు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎక్కువ పోయకూడదు, మళ్ళీ రేపు కూడా కొంచెం పోయాలి. ఇప్పుడు సమస్య ఏంటంటే ఎక్కడ పెడదాం?
అక్కడే మెట్ల దగ్గర.
ఎక్కడెక్కడైనా పెట్టయితే నేను పెడతాను, నువ్వు ఎత్తలేవు. అంతసేపు ఇక్కడ ఉంచుదాం కుమారి, ఇలాగా
ఇక్కడ పెడతారా?
అంతసేపు ఉంచుదాం కొంచెం పెరిగినంత వరకు. ఇలాగా ఇలాగ ఉంచుదాం, బాగుంటుందా?
బాగుంటుంది.
ఇలాగ ఉన్నిలే బాగుంటుంది. ఇది ఇది కింద ఉంచుదాం, ఇలాగా ఇలాగ ఉంచుదాం బాగుంటుంది. అట్టమన్నా అవి ఉంటుంది బాగుంటుంది. మరి కొంచెం మట్టి చూడు ఇంకిపోయింది బాగా.
సరే
మళ్ళీ మన తోటకి వెళ్ళేటప్పుడు కొంచెం దీంట్లో కొంచెం దీంట్లో కొంచెం మళ్ళీ మట్టి వేయాలి, సరేనా?
సరే.
చేతులు అయితే కడుక్కుందాం, అయిపోయింది. కుమార్ అవన్నీ తీసి. మాకు ఎక్కువ జాగా లేదండి, అందుకోసమే నాకైతే చెట్లు అంటే ప్రాణం, తెలుసు కదా మీకు. నాకు చెట్లు అంటే వ్యవసాయం అంటే చాలా ప్రాణం. కాకపోతే ఏంటంటే మనకి ఎక్కువ జాగా లేదు, లేకపోతే పువ్వుల చెట్లే పువ్వుల చెట్లు. కానీ ఇది నిన్న శ్రీకాకుళం సారీ ఈరోజు శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు చూశాను, చాలా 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 పెద్ద మందారం ఇది. అమ్మవారికి మంచిది కదా ఇది పువ్వు, చాలా బాగుంటుంది. పసుపు దీన్ను ఇంకా రెడ్ది బాగుంటుంది అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ మరి.